Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో బీఈడీ విద్యార్థినిపై ఓ ఆచార్యుడు లైంగిక దాడికి పాల్పడినట్టు పోలీసులకు ఫిర్యాదు అందింది. బాధితురాలు గర్భం దాల్చగా ఆమెను బెదిరించి సొంత రాష్ట్రానికి పంపించినట్టు సమాచారం. పోలీసులకు అందిన ఫిర్యాదు మేరకు వర్సిటీలో ఓ విద్యార్థినిని అసిస్టెంట్ ప్రొఫెసర్ కొంతకాలంగా లైంగికంగా వేధించారు. మరో అసిస్టెంట్ ప్రొఫెసర్ వీడియో తీసి ఆమెను లైంగికంగా వేధించేందుకు యత్నించారు. ఈ మేరకు ఇన్ఛార్జి వీసీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఇద్దరు ఆచార్యుల సెల్ ఫోన్లను సీజ్ చేసి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపినట్టు సీఐ తెలిపారు. ఈ ఘటనపై బాధిత విద్యార్థిని 10 రోజుల కిందటే వీసీకి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినట్టు సమాచారం. లైంగిక దాడి ఆరోపణలు ఎదుర్కొంటున్న అసిస్టెంట్ ప్రొఫెసర్ను ఈ నెల సస్పెండ్ చేశారని, 2 నుంచి ఆయన విధుల్లోకి రావడం లేదని వర్సిటీ విద్యార్థులు చెబుతున్నారు. ఇది సంగతి. అంటే ఒక అత్యంత ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఇట్లా నీచంగా ప్రవర్తించడం ఘోరం. సమాజానికి ఎంత చేటో చూడండి.